Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, చాలామంది మన సిస్టర్స్ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడం లేదక్క, సో రెగ్యులర్గా రావాలంటే ఏం చేయాలి, ఇంట్లో ఏమైనా టిప్స్ అనేవి యూజ్ చేయాలని అడుగుతూ ఉన్నారన్నమాట. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. అసలు పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాకపోవడానికి కారణాలు ఏమిటి, రెగ్యులర్గా రావాలంటే ఏం చేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా అసలు మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడం లేదు అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం అయితే ఉంటుంది. సో ముఖ్యంగా ఈ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అసలు పీరియడ్స్ అనేవి ఎందుకు ఇర్రెగ్యులర్గా అవుతూ ఉంటాయి అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. సో మనకి పీరియడ్స్ అనేది అసలు ఎలా వస్తున్నాయి అంటే, మనకి నార్మల్గా అయితే ప్రతి నెల 28 రోజులకు ఒకసారి అయితే పీరియడ్ అయితే వస్తూ ఉంటుంది. ఒకవేళ 28 రోజులకు ఒకసారి కాకపోయినా అంటే దాదాపుగా ఈ నెల ఓ 9 తారీఖు వచ్చింది అనుకోండి, మన వచ్చే నెలలో కూడా 9 తారీఖు లేదా 8 తారీఖు లేదా 10 తారీఖు ఇట్లా వస్తూ ఉంటుంది. సో ఇది రెగ్యులర్ పీరియడ్స్ అన్నమాట. సో కొందరిలో ఏమవుతుందంటే 1.5 మంత్ అంటే నెలన్నరకు ఒకసారి రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. బట్ ప్రతిసారి కూడా నెలన్నరకు ఒకసారి రావడం జరుగుతుంది. ఇది కూడా కొంచెం లేట్గా అయినా కూడా ఇది కూడా రెగ్యులర్ పీరియడ్స్ కిందనే చెప్పుకోవచ్చు. మరికొంతమందికి అసలు పీరియడ్స్ అనేవి అసలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతాయి అనేది కూడా అర్థం కాదన్నమాట. సో వాళ్ళకి వచ్చేదాకా కూడా తెలియదు పీరియడ్ వచ్చింది అనేది కూడా. ఏంటంటే అట్లా ఉంటుంది వాళ్ళ పీరియడ్ టైమింగ్ అనేది, అంటే 2 మంత్స్కి ఒకసారి 3 మంత్స్కి ఒకసారి ఇట్లా రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అసలు ఎందుకు ఇరెగ్యులర్ పీరియడ్స్ అయితే వస్తూ ఉంటాయి అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అనేది చాలా ఇంపార్టెంట్. సో నార్మల్గా అయితే మనకి మ్యారేజ్కి ముందు ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా ఎక్కువగా పట్టించుకోమన్నమాట. ఎప్పుడైతే మనకు పెళ్ళి అవుతుందో అప్పటి నుంచే మనకి ఇరెగ్యులర్ పీరియడ్స్ పైన మన పీరియడ్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఎందుకంటే అప్పుడే కదా మనకి కరెక్ట్గా రెగ్యులర్ పీరియడ్స్ అనేది నడుస్తూ ఉంటేనే కదా మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అప్పుడు మనం అప్పుడు ఆలోచిస్తాం అసలు నాకు ఎందుకు ఇరెగ్యులర్ పీరియడ్ అనేది వస్తుంది అనేసి. సో మీరు మ్యారేజ్కి ముందే ఒకసారి అసలు ఇరెగ్యులర్ పీరియడ్కి కారణాలు ఏంటంటే తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం స్ట్రెస్ ఎక్కువగా అవుతుంది. సో మళ్ళీ అది రెగ్యులర్ పీరియడ్స్ రావాలంటే కొంచెం ఇబ్బంది అయితే ఎక్కువగా అవుతుంది. అదే మీరు మ్యారేజ్కి ముందే దీన్ని ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే ఆఫ్టర్ మ్యారేజ్ మీకు ఇంత ఎక్కువగా బాధ అయితే ఉండదు కదా. సో ఫస్ట్ మీకు చాలా ఎక్కువగా లేట్గా పీరియడ్స్ వస్తున్నాయి, మీరు ఎక్కువగా బరువు పెరుగుతున్నారు లేదా బరువు చాలా తగ్గుతున్నారు, ఏమైనా నీరసం వస్తుంది. సో పీరియడ్స్ ఆ లేట్గా వచ్చినప్పుడు కూడా బాడీలో ఏమైనా చేంజెస్ కనబడుతున్నాయి, బాగా మొటిమలు కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మీరు ఆకలిగా ఎక్కువగా అనిపిస్తుంది లేదా ఆకలి చాలా తక్కువగా అనిపిస్తుంది, ఇట్లాంటి ఏమన్నా మీరు గనక అబ్జర్వ్ చేస్తే, అంటే మీకు పీరియడ్స్ అనేవి లేట్ అవుతున్నప్పుడు ఇవన్నీ ఇందులో మీరు ఏమైనా అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ఒకసారి గైనకాలజిస్ట్ని అయితే సంప్రదించాలి. సో వాళ్ళు ఖచ్చితంగా మీకు అన్ని టెస్టులు చేస్తారు. అంటే మీకు మ్యారేజ్కి ముందైనా తర్వాత మ్యారేజ్కి తర్వాతనైనా కూడా అసలు ఇరెగ్యులర్ పీరియడ్స్కి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఖచ్చితంగా చూస్తారన్నమాట. సో ఏమైనా ప్రాబ్లం ఉందా, పీసీఓడి ప్రాబ్లం కానీ, పీసీఓసి ప్రాబ్లం కానీ, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, అసలు ఎందుకు ఇరెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయి, ఇదంతా కూడా మీరు ఒకసారి వాళ్ళు టెస్ట్ చేసి చూస్తారు. మీకు ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడానికి కారణాలు ఏంటి అనేది వాళ్ళు మీకు ఆ టెస్ట్ల ద్వారా తెలుసుకొని సో దానికి తగ్గట్టు మీకు ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. సో ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ కొంచెం మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు 2-3 మంత్స్ నుంచే రెగ్యులర్గా పీరియడ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు మ్యారేజ్ అయిన లేడీ అయితే వెంటనే మీకు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా మీకు పీరియడ్స్ లేట్ కావడానికి కారణాలు ఏంటనేది 100% తెలుసుకోవాలి. లేదు మాకు లేదక్క ఎలాంటి ప్రాబ్లం లేదు అయినా కూడా పీరియడ్స్ అనేవి ఇరెగ్యులర్గా ఉన్నాయి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కొన్ని అయితే ఇంట్లో కొన్ని టిప్స్ అయితే యూస్ చేయండి. అవి ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనకు అల్లం అనేది చాలా బెటర్ ఆప్షన్ అన్నమాట. సో మనకి న్యాచురల్గా వాడే ప్రతి దాంట్లో కూడా మనకు అల్లం యూస్ చేస్తే మన బాడీని మంచి కంట్రోల్లో ఉంచుతుంది అన్నమాట. సో ఈ అల్లాన్ని ఏం చేయాలి అంటే బాగా మరిగించండి. అంటే అల్లాన్ని కొంచెం వాటర్లో వేసేసి బాగా మరిగించి ఈ వాటర్ తాగండి. సో మనకు ఇలా ప్రతిరోజు చేయడం వల్ల డెఫినెట్లీ మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే సోంపు కూడా మనకి పీరియడ్స్ని రెగ్యులర్ చేసే గుణాలు ఉంటాయన్నమాట. ఇవి ఏం చేయాలి అంటే నైట్ అంతా నానబెట్టాలి. వీటిని నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ ఈ వాటర్ తాగాలన్నమాట. సో అప్పుడు కూడా మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక దాల్చిన చెక్క, సో ఈ దాల్చిన చెక్కలో కూడా మనకి పీరియడ్స్ని రెగ్యులర్ చేసే గుణాలు ఉంటాయి. సో కాబట్టి మీరు ఏం చేయాలి అంటే గోరువెచ్చని పాలల్లో ఈ దాల్చిన చెక్క పౌడర్ వేసుకొని తాగండి. సో ఇలా తాగితే కూడా మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పండ్ల జ్యూసెస్. సో ఈ పండ్ల జ్యూసెస్ ఏంటంటే మనకి బాడీలో ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనం అవి కంట్రోల్ చేయాలి అంటే డెఫినెట్లీ మనం ఫ్రూట్ జ్యూసెస్ 100% తీసుకోవాలి. ముఖ్యంగా క్యారెట్ కానీ ద్రాక్ష జ్యూసెస్ ఇలాంటివన్నీ తీసుకుంటే మనకి లోపల ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినా కూడా అవి కంట్రోల్లో ఉంచేసి మనకి పీరియడ్ని రెగ్యులర్ చేయడానికి సహాయపడతాయి అన్నమాట. అలాగే యాపిల్ సీడర్ వెనిగర్ అనమాట. సో ఇది ఏంటంటే మనకి ఇవి వాటర్లో కలుపుకొని తాగాలన్నమాట. ఇది అన్నం తినే ఒక 30 మినిట్స్ ముందు తీసుకొని తర్వాత అన్నం తినాలన్నమాట. సో అప్పుడు మనకి చాలా యూజ్ ఉంటుంది. వీటితో పాటు నెక్స్ట్ ముఖ్యంగా చేయాల్సింది ఏంటి అంటే మెడిటేషన్ చేయాలన్నమాట. సో మనకి నార్మల్గా బాడీలో ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనకి పీరియడ్స్ అనేవి ఇరెగ్యులర్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మనం స్ట్రెస్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయాలన్నమాట. మనం బాడీకి స్ట్రెస్ ఇచ్చేది కానీ మన మైండ్ని ఇబ్బంది పెట్టేది ఏదైనా కూడా అవాయిడ్ చేసేసి ప్రశాంతంగా ఉండాలి. సో ప్రశాంతంగా ఉండాలంటే ఏదైనా యోగా కానీ మెడిటేషన్స్ ఇలాంటివన్నీ చేశారనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక 10 మినిట్స్ అయినా మీరు వాకింగ్ చేయాలి. ఒకవేళ పీరియడ్స్లో ఇరెగ్యులర్లో ఏమైనా పీరియడ్స్ ఇరెగ్యులర్ అవ్వడానికి ఇంకేమైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఉన్న బరువులో కొంచెమైనా తగ్గాలన్నమాట. సో అలా తగ్గినప్పుడే డెఫినెట్లీ మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో దీంతో పాటు కొంచెం ఎర్లీగా పడుకోవడం, ఎర్లీగా లేవడం అండ్ ఫుడ్ విషయంలో కూడా బయట ఫుడ్ని పూర్తిగా అవాయిడ్ చేసేసి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ని అయితే తీసుకోండి. ఇలా చేస్తేనే మనకి మన లైఫ్ స్టైల్ ఇలా కొంచెం చేంజ్ చేసేసుకుంటే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. మీరు కనుక మ్యారేజ్ ఉమెన్ అయ్యి పిల్లల కోసం ఎదురు చూసే వాళ్ళైతే పీరియడ్స్ రెగ్యులర్గా అయితే ఖచ్చితంగా కన్సీవ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా సో పీరియడ్స్ రెగ్యులర్గా రావాలంటే ఏం చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.